రాత్రి వేళల్లో దొంగలు ఇంట్లో ప్రవేశించి బంగారము, నగదు దోచుకెళ్తున్న దొంగలను పెందుర్తి పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ నేరాలకు సంబంధించి పెందుర్తి క్రైమ్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా క్రైమ్ ఏసీపీ లక్ష్మణ్ రావు మీడియాతో మాట్లాడుతూ, దొంగతనం సంబంధించి ఇద్దరు ముద్దాయిలను, వారి నుంచి రెండు లక్షల డెబ్బై వేలు నగదు, నూట ఎనభై రెండు గ్రాములు బంగారాన్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో crime C I N Srinivas, S I Suribabu, ఈ కేసు చాకచక్యంగా ఛేదించిన క్రైమ్ పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గోపాలపట్నం పిఎస్ ఏరియాలో జరిగినటువంటి నేరాల్లో ఒక ముగ్గురు ముద్దాయిలను పట్టుకొని మనకి ఆ, నూట ఎనభై రెండు గ్రాముల బంగారం, గోల్డ్ వస్తువులను మరియు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు క్యాష్ రికవర్ చేశారు పెందుర్తి పోలీసులు. సిఐ శ్రీనివాసరావు గారు, సూరిబాబు గారు, వారి సిబ్బంది ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి ముద్దాయిలను పట్టుకొని వాళ్ళ రికవరీ కూడా చేయడం జరిగింది. గోపాలపట్నం సంబంధించి ఒక మూడు కేసులు, పెందుర్తి సంబంధించినటువంటి రెండు కేసుల్లో ఇద్దరు ముద్దాయిలైనటువంటి పుల్లేటిగడ్డ ఉమామహేశ్వరరావు మరియు మోదుగూడు రమేష్ అనే ఒక ముద్దాయిని ఇల్లు ఇల్లు కన్నపు నేరం దొంగతనం కేసుల్లో వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ, కనకరాజు అనేవాడిని కూడా వేరే కేసులో అరెస్ట్ చేసి ఆయన దగ్గర రెండు లక్షల డెబ్బై వేల రూపాయల నగదు క్యాష్ రికవర్ చేశారు. ఇది కూడా పెందుర్తి పోలీసు రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసుల్లో టెక్నికల్ ఎవిడెన్స్ కూడా మాకు కీలకంగా వ్యవహరించింది. అందుకే ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, యాజ్ పాసిబుల్ ఎవరికి ఎంత వీలైనంత మటుకు తన ఇళ్లల్లో కానీ, తర్వాత కాలనీస్లో కానీ, అపార్ట్మెంట్స్లో కానీ కెమెరాలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఒక సీసీ కెమెరా మనకి ఇరవై ముప్పై మంది కానిస్టేబుల్తో సమానంగా ఇక్కడ నేను అబ్జర్వ్ చేశాను ఈ వచ్చిన రెండు మూడు నెలల్లో. కాబట్టి సీసీ కెమెరాలు, మంచి కెమెరాలు, కాలనీస్ అయితే క్యాష్ మనం డబ్బులు అందరూ కూడా తలా ఎంత వేసుకోవచ్చు, అదే గేటెడ్ అపార్ట్మెంట్లో వేసుకోవచ్చు. ఇండివిజువల్ ఇళ్ళలో వీలైనంత మటుకు వాళ్ళు ఎఫర్ట్ చేసుకోగలరు చేసుకోండి. ముఖ్యంగా క్యాంప్ వెళ్తే ఎల్హెచ్ఎంఎస్ అని మాకు మా స్టేషన్లో కూడా డివైస్ ఉన్నాయి. రెండు మూడు రోజుల దాకా మనం ఫ్రీగా ఏర్పాటు చేస్తాం. ఎక్కువ రోజులు అయితే మనం ఏర్పాటు చేయడానికి అవ్వదు, కానీ మూడు రోజుల దాకా ఏర్పాటు చేయడానికి అవుతుంది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ కేసుల్లో కూడా ప్రాపర్టీని నూట ఎనభై రెండు గ్రాముల బంగారాన్ని, గోల్డ్ వస్తువుల్ని ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. రెండు లక్షల డెబ్బై రూపాయలు క్యాష్ రికవర్ చేయడం జరిగింది.
మన సిపి గారు శంఖబ్రత బాగ్చి గారి ఆదేశాల మేరకు, మన madam D C P crime madam Lata Madhav గారి పర్యవేక్షణలో, తర్వాత ఏడీసీపీ క్రైమ్ వారి ఆయన సూచనల మేరకు ఈ టీం చాలా చాకచక్యంగా వ్యవహరించి ఈ కేసులు ఛేదించగలిగారు. ఈ కేసులు ఛేదించినందుకు ప్రత్యేకంగా సూరిబాబు ఎస్ఐ గారు, వారి టీం, ఈ టీంకి నేతృత్వం వహించినటువంటి శ్రీనివాస్ సిఐ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. ఈ మనకి వచ్చే నెల ఇచ్చినటువంటి రివార్డ్స్ కూడా రివార్డ్స్లో కూడా వీళ్ళందరికీ రికమెండ్ చేసి రివార్డ్స్ వచ్చేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాం. సిపి గారి ద్వారా రివార్డులు వచ్చేటట్టు చర్యలు తీసుకుంటాం. ఇంకా ఇందులో ఇంకా మనము కేసు త్వరితగతినే ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు పూర్తి చేసి ఛార్జ్ షీట్ పెట్టమని నేను సూచనలు ఇస్తున్నాను ఎస్ఐ గారికి. Thank you very much. Scientific clues ఉంటాయి, వేలిముద్రలు సైంటిఫిక్, ఫిజికల్ క్లూస్ క్లూస్ మన నేరస్థల పరిశీలన ఎవరు చేయడానికి అవకాశం ఉంది, ఈ మోడస్ ఆపరేండిని బట్టి ఈ నేరస్తుడు మనకి వాడు ఏ విధంగా నేరాలు చేస్తున్నాడని పలానా అవ్వాలని చెప్పేసి ఫిజికల్గా ఎఫర్ట్స్ చేస్తామండి. అలాగే ఈ సీసీ కెమెరాలు కూడా టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఈ మూడు రకాలు కూడా ఎఫర్ట్స్ చేస్తాం. ఏది మరి వర్కౌట్ అయితే అది మనకి క్లూ లీడ్ చేస్తుంది, అది బ్రేక్ త్రూ చేసి డిటెక్షన్ చేస్తాం. ఏమండి, హార్డ్ వర్కింగ్ అని అంటే అందరూ కూడా ఈ విశాఖపట్నం సిటీలో ఒక వెసులుబాటు ఉంది. కానిస్టేబుల్ సర్వీస్లో స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ముప్పై సంవత్సరాలు అయితే ముప్పై సంవత్సరాలు, ఫార్టీ ఇయర్స్ అయితే వివిధ రంగాల్లో పనిచేస్తారు. ఇక్కడే క్రైమ్లో పనిచేస్తారు, లా అండ్ ఆర్డర్లో పనిచేస్తారు, ట్రాఫిక్లో పనిచేస్తారు, సీసీఆర్లో పనిచేస్తారు, కంట్రోలర్లో పనిచేస్తారు. అన్ని రంగాల్లో కూడా వాళ్ళు ఎక్స్పర్ట్స్ అవుతారు. ట్రాఫిక్లో పనిచేస్తున్నారని చెప్పి ఆయన తక్కువ అంచనాకి వేయడం లేదు, లా అండ్ ఆర్డర్లో పనిచేస్తున్నారని ఆయన క్రైమ్ తెలియడం లేదు. అన్ని రంగాల్లో నిష్ణాతులు ఉంటారు. వాళ్ళు ఏ రంగంలో వెళ్తే ఆ రంగంలో వాళ్ళు తన ప్రతిభను కనపరుస్తుంటారు. నా అబ్జర్వ్.